నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, వృశ్చిక రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి? అలాగే ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ఓన్లీ వృశ్చిక రాశి వాళ్ళకి సంబంధించిందే కాదు, రకరకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, అంటే ప్రత్యేకించి కొన్ని సమస్యలకి ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవటం ద్వారా ఆ సమస్యలు తీరుతాయి, ఏమిటి ఆ సమస్యలు ఇత్యాది విషయాలన్నీ ఒకసారి మీ ద్వారా సార్.
తప్పకుండా మనకి కాలపురుష చక్రంలో వృశ్చిక రాశి 8వ స్థానాన్ని తీసుకుంటుంది. అష్టమం.
అష్టమం బాబోయ్.
అంటే అష్టమం చాలా అవసరం కూడా.
అఫ్ కోర్స్ కష్టం కదా సార్,
అష్టమం కష్టంగా ఉంటుంది. అంటే ఇప్పుడు చీకటి లేదనుకోమ్మా, వెలుతురికి విలువ లేదు. అదే వెలుతురు లేదు, అప్పుడు చీకటికి విలువ లేదు. అంటే ఇందులోంచి అందులోకి, అందులోంచి అంటే మంచిలోంచి చెడులోకి, చెడులోంచి మంచిలోకి, అంటే ప్రతిదీ ఒకేలా ఉంటే బోర్ కొట్టేస్తుంది జీవితం.
రెండు ఉన్నాయి
కానీ అకల్ట్, మనం దీన్ని అంటే 8th హౌస్ని అకల్ట్ సైన్స్గా తీసుకోవాలి.
సైన్సెస్.
నిగూఢ రహస్యాల్ని ఛేదించాలి.
సార్, కొంతమంది అడుగుతున్నారు మాకు రాశి తెలీదు, మా నక్షత్రం తెలీదు అని అంటున్నారు. అందుకే సమస్యల గురించి మాట్లాడుతున్నారు. సో ఒకసారి నామ నక్షత్రాల ప్రకారం కూడా చెప్పండి సార్. వృశ్చిక రాశి వాళ్ళు ఏ నామ నక్షత్రం చెప్పా తర్వాత ఫ్లోలో
మనం అంటే ఫస్ట్లో మూడాట్లకి చెప్పాము, అది ఫ్లోలో అంటే ఆ చెప్పే సందర్భంలో ఫ్లో విపరీతంగా వచ్చేస్తుంటుందమ్మా. ఇప్పుడు మనం చాలా తక్కువగా ఫినిష్ చేయాలనుకుంటాం, ఒక 10లోనూ 8లోనూ ఫినిష్ చేయాలనుకుంటాం.
ఒక్కొక్కసారి
కానీ ఆ స్వామి ఆ సంకల్పం, ఆ వాగ్దాటి అలా చాలా స్పీడ్గా వస్తూ ఉంటుంది.
ఒక్కోసారి వచ్చేస్తుంటారు.
దానివల్ల మనం కొన్ని రాసులు మర్చిపోయినట్టున్నాం.
మిస్
కర్కాటకం, సింహం, కన్య మనం మర్చిపోయినట్టున్నాం. అన్నిదా భావించొద్దు ఇప్పుడు. అంటే అందుకనే తను కష్టాలు కూడా మాట్లాడేస్తుంది. రాసులు, పేర్లు, నక్షత్రాలు పక్కన పెడితే ఈ కష్టం ఉంది అంతే.
ఈ కష్టం ఉంది వెళ్ళిపోండి అంతే.
ఆ కష్టం నుంచి బయటపడడానికి ఏం కావాలి దాన్ని తీసుకోండి. ఇక్కడ మనం వృశ్చిక రాశిని తీసుకుంటే అందులో ఉండేది అనురాధ, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు ఇందులోకి వస్తాయి.
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. జ్యేష్ఠ
ఇది అష్టమ స్థానం, చీకటి, డార్క్నెస్, జీవితం అగమ్యగోచరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే సహజంగా దీనికి ఆధిపత్యం కుజుడిని తీసుకుంటారు. ఇక్కడ అందులో మనకి గురుడున్నాడు నక్షత్రాధిపతి, అలాగే శనీశ్వరుల వారు ఉన్నారు,
శని, కుజుడు.
జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు ఉన్నాడు. అంటే ఆ కలయికలు చూడండి.
యా
ఇప్పుడు మామూలుగా అయితే గురుడికి శనుడికి పడదు, వర్గాలే వేరు, లీడర్స్ వీళ్ళిద్దరు. ఇటు వర్గానికి గురుడు ఆధిపత్యాన్ని తీసుకుంటే ఒక వర్గానికి శని ఆధిపత్యాన్ని తీసుకుంటాడు. వీళ్ళిద్దరూ అసలు పడని వాళ్ళు అక్కడ నక్షత్రాలు ఎందుకు ఇచ్చారు? మీకు మకరంలో గురు శనులు కలిస్తే అది దాన్ని ఏమంటారు, నీచభంగ రాజయోగం.
ధర్మ నీచభంగ రాజయోగం
అంటే స్వక్షేత్రంలో ఆ ఇంట్లో ఆ గ్రహంతో పాటు శత్రువు ఏమైనా ఉంటుంటే దానికి రాజయోగం కింద కూడా కన్సిడర్ చేస్తారు.
కన్సిడర్ చేస్తారు. ఓ
ఇప్పుడు అక్కడ మళ్ళీ మనకి శనికి మిత్రుడే బుధుడు, కానీ గురుడికి కాదు.
<laughs> బాబా ఎన్ని ఉన్నాయో
అంటే దాంట్లో ఏదో నిగూఢ రహస్యం ఉంటుంది. అది మనం ఈ ఆస్ట్రాలజీ మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు బాగా చెప్పగలుగుతారు.
అవగాహన ఉన్నవారు.
కానీ ఇక్కడ మనం దీన్ని అష్టమ స్థానాన్ని తీసుకుంటే మన సరి జీవితాల్లో సడన్గా ఏ చిన్న ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి వెళ్తే సర్జరీస్ అయిపోతుంటాయి.
ఆయుష్ ఆయుష్ స్థానం కూడా కదా అష్టమ స్థానం.
అష్టమం ఆయుష్తాన్ని అది ఇక దాంతో ఇంకా జీవితం అయిపోయింది. అండ్ ఆ చీకట్లోంచి బయటికి రాగలిగితేనే భాగ్యంలోకి, పుణ్యస్థానంలోకి వెళ్ళగలుగుతాం. ఆ చీకటే మనల్ని కబలించి వేస్తుంది. నేను అంటే ఒక పాయింట్ అనుకున్నాను, ఇక్కడ దీనికి అన్వయింపబడుతుందేమో. అది మృతప్రాయం అయిపోతుంది సాయంత్రం అవుతులోకి జగత్తంతా కూడా చేష్టలుడిగి మృతప్రాయం అయిపోతుంది చీకటి.
చెప్పండి.
అక్కడ నుంచి మళ్ళీ ఈ చేష్టలుడిగిన జగత్తుకి తన కిరణకాంతితో జీవాన్ని ఇచ్చేవాడు సూర్యనారాయణమూర్తి. అంటే నైన్త్లోకి భాగ్యంలోకి తీసుకెళ్తున్నాడు. అక్కడ నక్షత్రం చూడండి ఎంత బాగా షింక్ అయిందంటే ఇక్కడ ఏం లేదు ఆయనకి నక్షత్రం. మనకు ధనుసు రాశిలో ఏముంది?
అవును, ఉత్తరాషాఢ.
ఉత్తరాషాఢ నక్షత్రం అయింది.
అవును,
అంటే చేష్టలుడిగి జీవోత్సవాలమై పడి ఉన్నటువంటి మనల్ని ఉద్ధరించేవాడు, ఉన్నత స్థితికి ఆత్మకారకుడైనటువంటి ఆత్మ వదిలేసి వెళ్ళిపోతే కదా ఈ జీవోత్సవంలో ఉండిపోతాం.
శివం శవం అయిపోయింది. అవును,
ఆయన ఆ ఆత్మ ఉన్నతితో అంటే ఉదయం అయ్యింది, అష్టమును ఛేదించుకుంటూ బయటకు వచ్చాం.
రైట్.
అక్కడికి మనం వెళ్ళాల్సిన ప్రాంతం ఏముంటుంది? వైద్యనాథేశ్వర్, కృష్ణేశ్వర్.
ఓ <laughs> వృష్ణేశ్వర, ఘృష్ణేశ్వర్
ఘృష్ణేశ్వరం, ఘృష్ణేశ్వర్ మహారాష్ట్ర.
మహారాష్ట్రలో.
అంటే చూడండి ఆ అలైన్మెంట్ ఎంత అద్భుతంగా పెట్టారు భగవంతుడు. మాట్లాడిస్తున్నాడు, చెప్పిస్తున్నాడు, అంతా ఆయనే, ఆయన మయం.
అంతే. రైట్. సో అక్కడ దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా.
అంటే మనకి చిన్న చిన్న సమస్యలకు వెళ్ళినా కూడా సర్జరీస్ అయిపోతున్నాయి, లేకపోతే ఆయుష్ చాలా అంటే చెప్పారు.
ఇంకా చెప్పేశారు అనే పరిస్థితుల్లో కూడా
మనం అంటే ఒకవేళ తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం, ఈ మంత్రాన్ని చదవండి, స్వామి అవకాశం ఉంటే అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
మార్పు వస్తుంది. రైట్.
వెళ్ళడానికి అంటే ఏ చిన్న దెబ్బ తగిలినా కుట్లు పడుతున్నాయి, సర్జరీస్ అవుతున్నాయి, రక్తాన్ని కళ్ళ చూస్తున్నాం, చాలా దారుణమైనటువంటి పరిస్థితి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ నేను అదే అనబోయాను. అస్తమాన యాక్సిడెంట్స్ అయిపోతున్నాయి, ఏమిటి దానికి కారణం? వెళ్ళొచ్చు అంటారు.
100% వెళ్ళాలి, వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి,
రైట్. కొంతమందికి ఈ అకల్ట్ సైన్సెస్ మీద, నిగూఢంగా ఉండవు కానీ అకల్ట్ సైన్సెస్ మీద కానీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ సరైన గురువు దొరకకపోవటము, కరెక్ట్గా నేర్చుకోలేకపోవటంతో ఇబ్బంది పడే వాళ్ళు కూడా వెళ్ళొచ్చా?
వెళ్ళాలమ్మా. ఇప్పుడు మీరు మన జర్నీ మొదలుపెట్టిన తర్వాత ఎక్స్పెరిమెంట్లు ఎన్ని చేసి ఉంటాను,
అమ్మాబాయ్, బోల్డ్ ఎక్స్పెరిమెంట్.
ఇవన్నీ అందులోకి వస్తాయి.
రైట్.
ఎందుకంటే నాకు మేషం అయింది అష్టమం
ఓ
ఇక్కడ, అంటే సహజంగా వృశ్చికం నాకు అక్కడ కూడా కుజుడే అకల్ట్, అక్కడ ఉండాల్సినటువంటి గ్రహాలు ఉండడం వల్ల నేను చేస్తున్నటువంటి ఎక్స్పెరిమెంట్లు అంటే సక్సెస్ అవుతుంది.
కన్య కదా. సక్సెస్ అవుతున్నాయి. అది యంత్ర రూపంలోనే అంటున్నారా లేకపోతే ఇట్లాంటి జంప్ స్టోన్సా?
జంప్ స్టోన్స్ ఇవన్నీ ప్రయోగాలే కదా, యంత్రాలు, అద్భుతమైనటువంటి యంత్రాలు.
ప్రయోగాలే డెఫినెట్లీ. ఈ ప్రయోగాలే కాదు, వెజిటబుల్స్ ద్వారా చేసే ప్రయోగాలు కూడా కదా.
ఆరోగ్య విషయంలో కావాల్సినటువంటివి అంటే ఇప్పుడు అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకు జరుగుతున్నది కుంభయుగం.
యా యా.
ఈ యుగానికి ఆధిపత్యమే అంతా కూడా మిషనరీ యంత్రాలు. ఇక్కడ మనం విజయం సాధించాలి. ఎవరైతే ఆ రీసెర్చ్ అట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ అక్కడికి వెళితే మనకి తెలియని అద్భుతమైనటువంటి నిగూఢ రహస్యాలు ఎన్నో కూడా గోచరిస్తాయి.
రైట్ సార్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మంత్రం అంటే అక్కడికి వెళ్ళలేకపోతున్నాం, అడ్డంకులు ఉన్నాయి అనుకునే వాళ్ళ కోసం మంత్రం కూడా చెప్తున్నారు కదా.
మంత్రం చెప్దాం. అలాగే మనం నామనక్షత్రాలు చూద్దామమ్మా.
చెప్పండి సార్, ఏ నామ నక్షత్రాలకి సంబంధించిన వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి వస్తారంటే ఏ అక్షరాలతో మొదలైన పేర్లు చూద్దాం.
విశాఖ, విశాఖ తి తు తే తో విశాఖ, అనురాధ 4 పాదాలు, నా నీ ను నే, జ్యేష్ఠ 4 పాదాలు, ఓ యా ఈ you
విశాఖ 4వ పాదం. okay, వీళ్ళందరూ కూడా వృశ్చిక రాశికి సంబంధించిన
వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు.
మంత్రం.
ఇంకా మనం మాట్లాడుకున్నట్టు నామనక్షత్రాలు, నక్షత్రాలు తెలిస్తే నక్షత్రాలు, సమస్యలు మనం చెప్పినట్టు అష్టమ ఆయుష్ ఇబ్బందిగా ఉంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఏదో చావు తప్పి కన్నులు అట్టుపోయింది అన్నట్టుగా బయట పడుతూ ఉంటే దీనికి దారికి ఏంటి, మార్గం ఏంటి, లక్షలు ఖర్చు పెట్టి యజ్ఞాలు యాగాలు ఇప్పుడు మృత్యుంజయ జపం చేయించుకోవడానికి లేదు, అవ్వట్లేదు.
సమస్యలు తెలిస్తే సమస్యలు. చాలా రైట్ రైట్, బ్యూటిఫుల్.
ఇవి చేయండి, వెళ్ళరండి, ఆ స్వామి చూసుకుంటాడు అంతే. మంత్రం చెప్దామమ్మా.
తప్పకుండా సార్.
పూర్వోత్తరే ప్రజ్వలికా నిధానే సాదా వసంతం గిరిజా సమేతం సురాసురారాధిత పాద పద్మం శ్రీవైద్యనాథం తమహం నమామి. సురాసురులు కూడా ఆయన్ని ఆరాధిస్తారంట అక్కడికి వచ్చి.
బా, సురులు అసురులు, మరి తండ్రి ఆయనే కదా, ఎవరికైనా తండ్రి ఆయనే, అసురులకైనా ఆయనే.
అంటే సురులు అసురులు కూడా అంటే అక్కడికి వెళ్ళిపోయి స్వామి నాకున్నటువంటి ఈ ఇబ్బందుల నుంచి నేను బయటపడలేకపోతున్నాను, ఈ చీకట్ల నుంచి నాకు దారి చూపించు, జ్యోతి మార్గం ఏర్పడుతుంది,
ఏర్పడాలి అలాగాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కృతజ్ఞతలు సార్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుర్లగ్నం లేదా ధనుస్సు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir. నమస్తే.
సూర్యస్మితి.